ప్రయాణం చోటానిక్కర నుంచి ఎరుమేలికి స్టార్ట్ అయింది.
చోటానిక్కర నుంచి ఎరుమేలికి బయలుదేరినాము.
Kottayam railway station.
కొట్టాయమా? కొట్టాయం రైల్వే స్టేషన్ ఇక్కడే ఉంది. వంట ఇప్పుడే స్టార్ట్ చేసినాం. స్వాముల భిక్ష గురించి స్వామి కూరగాయలు కట్ చేస్తున్నాం. రైస్ పెట్టాము ఇప్పుడే. టమాటా చట్నీ పులిహోరకి ప్రిపేర్ చేస్తున్నారు స్వాములు.
టమాటా చట్నీ రెడీ అయిపోయింది.
కరివేపాకు తీసుకురా, కొత్తిమీర తీసుకురా.
ఓ స్వామి, వంశీ స్వామి ఎటుపోయింది? వాటర్
కరివేపాకు కొత్తిమీర తీసుకురా.
అన్న యూట్యూబ్ ఛానల్ మంచి సబ్స్క్రిప్షన్తో మంచిగా ఫుల్ ఎక్కడికి వెళ్ళిపోవాలని అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వంట మాస్టర్ బాగా.
వాత పెట్టేస్తా కింద.
కాదు, మనసు మంట అడగమంటావా చెప్పండి, అడుగుతాం. తినే పన్ను ఆయన ఇస్తారు. ఎందుకు డబ్బులు ఇస్తే ఎవరైనా.
నెక్స్ట్ అది ఫస్ట్ తీసుకురా.
టమాటా వేసిన తర్వాత స్వామీజీ బబులు మోసుకొస్తుందా స్వామీజీ?
టమాటా తీసుకురా, టమాటా తీసుకురా. ఆ స్వామింది పాపం కాగని
ఏం పర్లేదు, అయ్యేం
వేసేయాలే. ఇదరా అప్పడాల మాస్టర్ అయినా.
ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్?
ఇప్పుడు కొత్త కొత్త
ఓన్లీ 30 ఇయర్స్.
గ్యాస్ మీద చేస్తాడా, కట్టెల మీద చేస్తాడా స్వామి?
కట్టెల మీద వెరైటీగా.
ఈ ఎండలకు కూడా ఎంచుతాడు ఆయన.
రంగస్వామి ఇప్పుడే స్నానం చేసి ఫ్రెష్గా వచ్చిండు.
ఆ స్వామికి అదే పని.
ఏ మంట తగ్గి స్వామి.
అదే తగ్గించరు అంతే.
వేసే వేసే.
ఓ ఫిల్టర్ నీళ్ళు తెచ్చినాం.
ఇక్కడ శేఖరు ఇక్కడ.
అవి తెచ్చామైతే ఆకులు.
తీసుకురా స్వామి, చాకు తీసుకొని తీసుకురా. పెరుగు స్పెషల్ కమల్నాథ్ స్వామి.
ఆడ పేరు మాటలేమి రావు.
వేస్తున్నారు తొందరగా.
మారిపోద్ది.
ఓ స్వామి, మాడిపోతుంది.
ఇంకో ప్యాకెట్.
అట్లనే
వచ్చేసరికి 6 అవుతుంది.
స్వామి అన్నీ అట్లనే.
ఏదైతే 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని తిని తర్వాత పెడతలు ఆడిద్దాం.
రా స్వామి, కూర్చో.
రావద్దా జనాలు? అందరు కలిసి కదా పెడతలు ఆడేది. రెస్ట్ తీసుకు గుళ్ళు మిస్ అవుతాయా? మనం పోవద్దా?
కాలుతుంది చూడు.
ఆగు, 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 ఆగు. దీని మీద పెట్టు.
ఓ స్నానం చేసినాగా పోయి అన్నీ పెట్టి దేవుని తీసుకొని ఆరతిచ్చి రా కూర్చున్నావు. స్వామి, నువ్వు తెచ్చేయలేవా డబ్బాలు? ఆగు.
సరే తీసుకోండి.
వెళ్ళే స్వామి.
వెనకాల పెట్టారు స్వామి.
పెరుగు చారు పోయండి స్వామి.
పైన ఈ రంగులు రంగులు తీయొచ్చు కదా స్వామి, రంగులు రంగులు పెట్టి.
పెరుగు చారు పోయి
పొడి ఇక్కడ వేసిన, పొడి రాలే, పొడి ఇక్కడ.
పొడి వచ్చింది కదా, ఇది రాలే.
స్వామి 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 స్వామి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
బంతి భోజనం బంతి భోజనం స్వామికే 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 స్వామి.
స్వామికి స్వామికి మంచి భోజనం, మంచి భోజనం, మంచి భోజనం. శరణమయ్యప్ప.
మా మామ ఉంది బాగా.
చూడటే ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి లాస్ట్ టైం.
Bye bye. George అక్కడ చూడు.
ఎవరి పని ఏమైతే
అంటే కరెక్ట్ ఉంది. రైస్లో కూడా వేసినా.
ఎరుమేల్లో బంతి భోజనం.
పోపు పెడుతుండు రంగస్వామి,
పిల్లలకి పప్పు పెడుతున్నా.
గోవింద స్వామి తిని పెడతాడు. గోవింద స్వామి.
పోపు పెడుతుండు.
ఓపుతున్నాడు.
స్వామి.